ఇంత మదహంకారం నీకు? ఆ యొక్క నా పుత్రికలను మాత్రం కొట్టి తిట్టి దండించి వెళ్ళబట్టి ఇంత మదహంకారం నీకు?
స్వామి, ఏమిటి ఇంత కోపంతో?
కాకపోతే మరి ఏమి?
మౌనీశ్వర, ఏమిటయ్యా ఇంత కోపంతో మాత్రం వచ్చావు?
సరే ఏమి
నేను మాత్రం ఏమన్నాను
కోపం రాదా మరి? నా యొక్క కుమార్తెను పంపితే మరి దండించి తోలేస్తావా నువ్వు?
స్వామి? నన్ను క్షమించండి. మీరు ఎందుకు మాత్రం ఇంత కోపంతో వచ్చారో నాకు తెలియదు స్వామి.
ఏమి క్షమించాలి నేను ఇంకా?
స్వామి, మౌనినాథ మీ పాదమునకు, మౌనినాథ మీ పాదమునకు, మౌనినాథ మీ పాదమునకు, మౌనినాథ మీ పాదమునకు కిరీటము నాకెంత నొచ్చెనో దేవా, మౌనినాథ మీ పాదమునకు.
సరే అవును,
స్వామి మునీశ్వర, తన్నుతే నా కిరీటాన్ని తన్నావు, కానీ నీ కాలుకి ఎంత దెబ్బ తగిలింది?
నేను చాలా
కిరీటము నాకెంత నొచ్చెనో దండము మౌనినాథ మీ పాదమునకు, కిరీటము నాకెంత నొచ్చెనో దండములార్పింతునయ్యా, దండములా
చల్లగా వద్దు.
దండములార్పింతునయ్యా, దండములార్పింతునయ్యా, తన్ని తీరాని దేవా, దండములార్పింతునయ్యా, తన్ని తీరాని దేవా. స్వామి మౌనీశ్వర, నువ్వు తన్నినావని మాత్రం నాకు బాధ లేదు.
సరే ఏమి
నువ్వు నా తండ్రి లాంటి వాడు. తన్ని నా కొట్టినా నీకు స్వతంత్రం తప్ప ఎవరికి ఉంటుంది స్వామి? తన్నుతే మాత్రం నాకు బాధ లేదు, కానీ తన్నుతే మాత్రం ఈ పాదానికి నా కిరీటం తగిలి ఎంత నొప్పి వచ్చిందో స్వామి.
అలాగంటున్నావా? నా కాలు నొప్పి నీకు అంత కలకల వేస్తుంది అన్నట్టు. నువ్వు నువ్వు చేసిన పని ఏమిటి?
స్వామి, నేనేం చేశాను స్వామి?
మరేమి హరిశ్చంద్ర, కోరి వచ్చిన వారి పైన ఆ కోరి వచ్చిన వారి పైన కోపం ఎదలు కుమరా, ఆ కోరి వచ్చిన వారి పైన కోపం ఎదలు కుమరా.
స్వామి ఏం చేయ
నిన్ను కోరి వలిసి వచ్చిన కాంతలను ఇట్లా కొట్టి వెళ్ళి నీకు ధర్మతనా
స్వామి మునీశ్వరుడు, నీవు మాత్రం ఆ విషయం గురించి మాట్లాడుతున్నావు.
కాదా? మరి
వాళ్ళని నేను కొట్టి తిట్టి ఎలగొట్టాను. వాళ్ళు చేసినటువంటి పని ఏమిటో తెలుసా స్వామి?
కొట్టలేవా? ఏమి చేశారు?
స్వామి, ఓ మహాత్మా ఇటుల బలుకా, ఓ మహాత్మా ఇటుల బలుకా, ఓ మహాత్మా ఇటుల బలుకా, ఓ మహాత్మా ఇటుల బలుకా, ఒప్పునా మౌనీశ్వరా,
పెళ్ళాడు అన్నారు. నేనే ఉంటా మాట్లాడుతున్నా.
ఆ ఓ మహాత్మా ఇటుల బలుకా, ఒప్పునా మౌనీశ్వరా, ఒప్పునా మౌనీశ్వరా, ఓ మహాత్మా ఇటుల బలుకా, జలజమిత్రుని వంశులకు నిటు చెల్లునాయోగేశ్వరా. స్వామి, మీరు మాత్రం ఇట్లా పలుకుడు ధర్మతవుతుంది.
సరే ఏమి హరిశ్చంద్ర, నేను మాట్లాడు తక్కువ అనిపిస్తుంది.
వాళ్ళు మాత్రం పరస్త్రీలు, పరస్త్రీ, పరధనం, పర డబ్బు, అది మట్టి పిల్లతో సమానం కాదు. పరస్త్రీతో మాత్రం సంభోగం గోవించడం మాత్రం మీరు బోధించేటటువంటిది
పరశ్రీ కాదు, పరద్రవ్యం కాదు, ఆ యొక్క నా కుమార్తెలు ఇట్లా చేసుడు నీకు న్యాయమా?
స్వామి. మీ కుమార్తెలైతే మాత్రం నాకు మూర్తి ఒక భార్య ఉంది స్వామి.
ఏ అబ్బో చక్కదనమున వీరికన్నా ఆ చక్కదనమున వీరికన్నా సాటి ఎవరు భువరా? సకలమున వీరికన్నా సాటి ఎవరు భువరా? తక్కువ వివాహం పాడు సున్నాకరా. చక్కదనము శ్రీకాంతులు వీరికన్నా సాటి ఎవరు ఉన్నారా? ఇవ మాట తప్పేమున్నది?
ఏమిటి స్వామి, చక్కదనము చూసి మాత్రం పొంగిపోయే వాళ్ళ లెక్క కనిపిస్తున్నానా అని? వాళ్ళ చక్కదనముతో పని ఏమిటి నాకు? వాళ్ళు ఎలా ఉంటే నాకేం పని? వాళ్ళు మాత్రం కోరింది డబ్బు కావాలన్నా ధనం కావాలన్నా ఇస్తుంటేమో, కానీ వాళ్ళు నన్నే కోరారు స్వామి.
ఎట్లు అంటే వయసులో ఉన్న కాంతలు కాదాన్ని బుద్ధికి చెల్లగొట్టినట్టు వాళ్ళు అఘోరమైన దెబ్బలు కొడుతున్నా.
స్వామి స్వామి మీరు ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళతో కలిసి ఉండమని మీరు మాట్లాడడం మీకు తగులుతుందా స్వామి?
కలిసి తప్పేం లేదు.
అలా కాదు స్వామి, కూర్చోండి స్వామి.
సరే
మౌనీశ్వర, కులము తక్కువ వారిని కూడుట, కులము తక్కువ వారిని కూడుట, కులము తక్కువ వారిని కూడుట, కులము తక్కువ వారిని కూడుట, కూడునే మౌనీశ్వర. కులము తక్కువ వారిని కూడుట, జలజమిత్రుని వంశులకు నిటు చెల్లునా మౌనీశ్వర. కులము తక్కువ వారిని కూడుట. స్వామి మౌనీశ్వర, చూడు స్వామి, వాళ్ళు ఎవరో తెలియదు, అలాంటి కులం తక్కువ వాళ్ళ మేము, మీరు మాత్రం మౌనీశ్వరులు.
సరే
మీ కూతుర్లు అంటున్నారు, ఈ కులం తక్కువ వాళ్ళతో మీరు ఎలా స్వామి?
ఏం మాట్లాడుతున్నారు హరిశ్చంద్ర? కులం తక్కువ గుణం తక్కువ కాదు. చక్కని శ్రీకాంతులు వచ్చినప్పుడు ఎట్టు అంటే హరిశ్చంద్ర, ఈ యొక్క శ్రీకాంతుల కన్నా సకలం ఎవరు ఈ భూమిలందు చెప్పు, తప్పేముంది?
స్వామి ఏమిటి
సకలమున వీరికన్నా సాటి ఎవరు భువరా? సకలమున వీరికన్నా సాటి ఎవరు భువరా? మగువ వివాహంబు వారు ముసుగులాగరా. సకలమున వీరికన్నా
స్వామి? స్వామి
ఎట్టు హరిశ్చంద్ర, వీరికన్నా సకదనం ఎవరున్నారు? పెళ్లి ఆడితే తప్పేమున్నది?
స్వామి, ఏమిటి మీరు మాట్లాడుతున్నారు? వీళ్ళు చక్కదనము చూసి మాత్రం నా పైకి పంపుతున్నారంటే మీకు నేను ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి? మీరు నా గురువు, మీకు మాత్రం ఎలా చెప్పాలో చెప్పట్లేదు.
అవును, విశేషం తప్పు కాదా?
వాళ్ళు అడిగితే మాత్రం ఏదైనా ఇస్తాను, కానీ మాత్రం వాళ్ళను మాత్రం నాతో కూడమంటున్నావు, నేను ధర్మం అవుతుందా?
ఆనాడు పెళ్లి తప్ప ఏది అడిగిస్తాంటున్నావా?
అవును, తప్పకుండా తప్పను స్వామి.
తప్పవా? ఏమిస్తావో చెప్పు ఒకసారి.
స్వామి,
వాళ్ళకు ఏమిస్తావో చెప్పు.
రాజ్యమంతా ఇట్టి రాజీవ నయనలకిత్తుగాని స్వామి మౌనీశ్వర, రాజ్యమంతా ఇట్టి మౌని రాజీవ నయనలకిత్తుగాని పెళ్లి ఆడవలదు వీరితోడా.
శభాష్ చెప్పు. రామగారు
స్వామి, నన్ను బలవంత పెట్టుట నీకు తగదు మౌనియంద్రా. స్వామి, వాళ్ళు డబ్బు అడిగినా ధనం అడిగినా వజ్ర వైడూర్యాలు ఏదడిగినా ఆఖరుకు సర్వస్వం నా ప్రాణి ఏమన్నా ఇస్తాను, అంతేకాని మాత్రం నన్ను మాత్రం పెళ్లి చేసుకోమని మాత్రం మనకు స్వామి.
సరే, ఏమి పెళ్లి మాత్రం
ఒక భార్యకు ద్రోహం చేసిన వంటి వాడిని అవుతాను.
ఇదే నువ్వా?
అవును, తప్పను, తప్పకుండా ఇస్తాను స్వామి, తప్పకుండా ఇస్తాను, తప్పకుండా ఇస్తాను, తప్పకుండా ఇస్తాను స్వామి.
ఏదైనా తప్పవు కదా. ఇది అడిగిన ఇస్తావా? ఇది అడిగిన ఇస్తావా? ఇది అడిగిన ఇస్తావా? సర్వ రాజ్యం కూడా ఇస్తావా? శభాష్,
ఏమిటి సర్వరాజ్యం అన్నారా?
ఒప్పుకున్నావు కదా. కాదని ఒక మాట తక్షణం వెళ్ళిపోతాం. ఇప్పుడు అన్నవా లేదా నీ నోటి నుంచి సర్వ రాజ్యమైన ఇస్తాను.
పరమేశ్వర పరమేశ్వర పరంధామ, ఏమిటయ్యా సర్వరాజ్యం ఇస్తాను
ఆలోచించక హరిశ్చంద్ర, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. కాదని ఒక మాట ఇప్పుడు వెళ్ళిపోతాం.
స్వామి మౌనీశ్వర. అయితే నా నోటి నుంచి మాట వచ్చింది, అది తెలిసి అన్నానా తెలియకన్నానా?
అవును
ఇస్తానని అన్నా, ఇస్తానని వెనుకకు తిరుగుడు అది ధర్మం కాదు.
అన్నావు,
సత్యానికి వజయమంటూ సత్యమే వజయమంటూ అనేటటువంటి వాడిని నేను ఇస్తానన్నాను, తప్పకుండా ఇస్తాను స్వామి, తప్పకుండా మీకు
తక్షణమే రాసించుము.
స్వామి. రాజా ఋషి వర్య రాజాకాంక్షయు మీకు, రాజా ఋషి వర్య రాజాకాంక్షయు మీకు, రాజా ఋషి వర్య రాజాకాంక్షయు మీకు, రాజా ఋషి వర్య
సంతోషమే బ్రహ్మానందము.
తేజమ పాద కలగి యుండు తెలియదాయే రాజా ఋషి వర్య రాజాకాంక్షయు మీకు. స్వామి మౌనేశ్వర, మీకు నా రాజ్యమే కావాలని ఏనాడైతే మీరు అంటున్నారు, తప్పకుండా మీ దృష్టి రాజ్యం పైన ఉన్నది కాబట్టి మీ రాజ్యం తప్పకుండా నీ దారపోస్తుంది.
కోరి నిన్ను నేను కూరి అడగాలేదు, కోరి నీ నుంచి నేను కూరి అడగాలేదు, కోరి నీ నుంచి నుంచి ధరణి మసుర బాధ క్రమముగా వెలసిన, ఎట్లు చంద్ర, నేను మాత్రం నీ ద్రవ్యం నీ రాజ్యం మాత్రం నేను అడిగిన కాను. నీ నోటి నుంచి అడిగినావు తక్షణమే ఇచ్చేయవలసింది.
అయితే నేను మాత్రం నిన్ను రాజ్యం ఇమ్మని చెప్పలే, నీ నోటి నుంచి నువ్వే రాజ్యం ఇస్తావంటేనే నేను తీసుకుంటానన్నావు.
చెప్పలేదు, తీసుకుంటాను
మరి ఇప్పుడు ఇయ్యాను వెళ్ళిపోతాను అంటున్నావు. స్వామి, ఎప్పుడైతే నా నోటి నుంచి ఇస్తానని అన్నాను తప్పకుండా ఇస్తాను.
మరి ఇస్తే ఇస్తాను, లేదాను.
ఈ రాజ్యం ఏంది, ఈ డబ్బు ఈ ధనం నాకు శాశ్వతమా? పన్నుగాను మీరు
శభాష్.
మౌనియా పన్నుగాను మీరు నిన్న మొన్నటి దాకా పన్నుగాను మీరు నిన్న మొన్నటి దాకా మీరు నిన్న మొన్నటి దాకా పన్నుగాను మీరు నిన్న మొన్నటి దాకా పన్నుగాను మీరు కొన్నినాళ్ళు భూమి నేలిన వరద తీరగయుండే పన్నుగాను మీరు నిన్న మొన్నటి దాకా పన్నుగాను. స్వామి మౌనీశ్వర, మనిషి ఆశజీవి.
సరే ఏమి
ఈ ఆశజీవికి ఎంత చేసినా ఆశనే ఉంటుంది. ఇన్ని రోజులు మాత్రం ఈ రాజ్యాన్ని పరిపాలించాను. ఈ రోజు మాత్రం నువ్వు రాజ్యం అడిగితే ఇచ్చేటందుకు నా మనసు మాత్రం ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకుండా మాత్రం నీకు మాట ఇచ్చాను, తప్పకుండా రాజ్యాన్ని ఇస్తాను.
చాలు చాలు నీ ప్రాసంగం, చాలు నువ్వు విడనాడు, చాలు నీ ప్రాసంగం, చాలు నీ విడనాడు, చాలు నీ ప్రాసంగం. వెళ్ళను రాజాము ఎలా బొంకేదారు, చాలు నీ ప్రాసంగము, చాలు.
ఏమిటి నేను బొంకుతున్నాను
చెప్పుడేంటి అయ్యా, బొంకుడేంటికి చెప్పుడేంటికి కాదని చెప్పు ఒక మాట. బయటికి వెళ్ళిపోతాం ఇప్పుడు అబద్ధం
స్వామి? నేను ఇందులో బొంకిందేముంది, నేను కాదన్నదేముంది?
కాదా? మరి ఎందాక సాధించావు?
పలికేయు బొంకుట స్వామి, ఆడి ఆ ఆడియు తప్పేటి వాడాను నే గాను, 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 ఆడియు తప్పేటి భూని మసుర బాధ పురమందు నెలకొన్న ఆడియు తప్పేటి.
సంతోషం.
వాడాను నే గాను, ఆడియు స్వామి, తప్పకుండా మాత్రం నీకు మాట ఇచ్చాను, ఆడి తప్పేవాడిని కాదు, ఇస్తున్నాను, తీసుకొని వెళ్ళండి.
సరే ఏమి, చాలా సంతోషం, బ్రహ్మానందం. అవును కదా,
స్వామి.
ఒక మాట అటులైనా నీ అనుమానమేలాను, అటులైనా గాని నువ్వు అనుమానమేలాను, అటులైనా గాని.
ఇప్పుడు రాజాము ఇక ఇమ్ము ఇప్పుడు అతులైనా నీకు ఇంత హరిశ్చంద్ర ఇంత అనుమానం ఎందుకు? తక్షణమే రాజ్యం ఇచ్చేయి, కాదంటే మళ్ళీ లేదని చెప్పి వెళ్ళిపోతాను. దీన్ని అనుమాన పాడేది ఏం లేదు,
స్వామి, ఇందులో అనుమానం ఏముంది
ఏం లేదు.
స్వామి? నీకు మాత్రం రాజ్యం కావాలి కదా, తప్పకుండా అరుమారేలా మీకు అభిలా ఆ అభిలాష నెరవేర్తు అరుమారేలా మీకు అభిలాష నెరవేర్తు అభిలాష నెరవేర్తు అరుమారేలా మీకు.
అవును, సంతోషము.
స్వామి మౌనీశ్వర, నీకు మాత్రం అరుమర లేదు, నీకు ఏ మాత్రం చింత లేదు, తప్పకుండా నీకు రాజ్యం ఇస్తున్నాను, తీసుకోండి.
సరే, తక్షణమే ఇవ్వు. సంతోషం. తీసి పెట్టు, అన్ని ఇక్కడ పెట్టు. సర్వం తీసుకురండి. ఇంతమేది
ఉన్నాయి అరల
తేపోరా ఆరు కాదు. నువ్వు ఇస్తున్నావు, మాకు మా మా సొమ్ము మాకు ఇచ్చిస్తావు.
కదా. పలకి బొంకెటి వాడగాను మీరు అలకా చెందకుడింకా వీను. పలికి బొంకెటి ఆ దేవా
ఒరే ఆ కోటి తీసి ఇక్కడ పెట్టు, అది తీసేయి. అవు నీ రాజముల ఓ తీసేయి,
సదయాటతో మీరు సాకు మీరు వలనప్ప రాజ్యంబు పట్టు వశము చేసి.
తీసేయి, అది కూడా తీసేయి. అవు సంతోషం.
స్వామి మౌనేశ్వర, మీరన్నట్టుగా మాత్రం ఈ రాజ్యాన్ని మీకు అర్పించాను, మీరు మాత్రం తీసుకొని తప్పకుండా వెళ్ళాలి.
సరే, ఏమి శభాష్. తరమెత్తినాడు భూపాల, ఆ తరమెత్తినాడు భూపాల, నీ కుదిరి కలుగు శ్రీలోల. ఆ తరమెత్తినాడు భూపాల, నీ కుశల కీర్తి కలుగు శ్రీలోల. ఆ తరమిమ్ము రాజ్యము ఇక నిమ్ము నీ చేత, తరమప్ప రాజ్యము ఇక ఇమ్ము నా చేత. ప్రమాద ప్రజలంతా నీ మాట వినవాలే. తరమెత్తినాడు భూపాల.
చాలా సంతోషం హరిశ్చంద్ర, నేను మెచ్చినాను, నాకు బ్రహ్మానందం. తక్షణమే ఈ నరనాల ప్రజలంతా కూడా నీవే ఎట్లా చెప్తూ వినరు, అదే విధంగా నా మాట వినాలి.
అయితే అయితే మాత్రం అన్నిచ్చావు, కానీ రాజుకు ఉండవలసిందేమిటి? రాజముద్రిక.
రాజముద్రిక
ఆ రాజముద్రిక మాత్రం ఇయ్యలేవు, దాచుకుంటున్నావని మాట్లాడుతున్నావు స్వామి.
అవును కదా.
అలా కాదు, రాజముద్రిక నాకెందుకు? రాజ్యాన్ని నీకు ఇచ్చిన ఈ ముద్రికను మాత్రం నేను ఏం చేసుకుంటా?
ఇచ్చేయి.
ఇదిగో ముద్రిక మీరు గోనుమి
ఒరే మూర్ఖుడా, ఏం చెప్తున్నావురా?
దేవా.
మామా మాప
స్వామి, ఈ ముద్రిక మాత్రం మీకు ఇచ్చాను.
సరే ఏమి
ఇక నా దగ్గర ఏముంది? ఏం లేదు కదా.
ఏం లేదుగా. ఒక్క మాట ఒక్క మాట మంచిగా నువ్వు అట్లయితే ఇప్పుడు మీరు హరిశ్చంద్ర, ఆ అట్లయితే మీరు ఇప్పుడు ఇచ్చట నుండదగది ఇప్పుడు అను.
ఏమిటి
ఆహా, అట్లయితే ఇప్పుడు మీరు ఇచ్చట నుండదగదు ఇప్పుడు. ఆ కటకట పడక ఎక్కడికైనా ఏ గుడి, ఆ కటకట పడక ఎక్కడికైనా ఏ గుడి. అట్లయితే ఇప్పుడు మీరు ఇచ్చట నుండదగది ఇప్పుడు. హరిశ్చంద్ర అట్లయితే అన్ని ఇచ్చేసావు కదా, ఇది మా రాజ్యము మా పట్టణము, తక్షణం ఇక్కడ నుంచి వెళ్ళిపోండి ఎక్కడన్నా.
స్వామి? ఇప్పుడు ఈ రాజ్యం నీకు ఇచ్చాను, నువ్వు ఎలా చెప్తే మాత్రం నేను అలా ఒప్పాలి.
అవును
పొమ్మంటే పోవాలి, ఉండమంటే ఉండాలి. స్వామి, ధరణి మాశుర బాధవాస ఇంత దేవా ఆ దేవా ధరణి మాసుర బాధవాసు ఇంత దయదపే నా సద్విలాసు ధరణి మాసు. స్వామి, ఆ యొక్క ధరణి మధుర బాధ సాక్షిగా నువ్వు ఏనాడైతే వెళ్ళమంటున్నావో తప్పకుండా వెళ్తాను స్వామి, సెలవు తప్పకుండా.
సరే ఏమి తక్షణమే వెళ్ళండి. మరి హరిశ్చంద్ర ఇంత బాధపడుతున్నావు, ఒక మాట కాదను, నీ సర్వరాజ్యము నీ సొమ్ము బిమ్మంతా నీకు ఇచ్చి తక్షణమే వెళ్ళిపోతాను. చూడు మరి ఇంత ఆలోచించవు.
స్వామి, మాట తప్పాక ఈ రాజ్యం ఎందుకు, నా బతికెందుకు?
మరి ఎందుకయ్యా నీకు ఇంత కలకల?
ఆడిన మాట తప్పరాదు. సత్యం పలుకువాడే మానవుడు అంటారు. సత్యం తప్పకుండా నీతో ఉన్న ఈ రాజ్యమున్నా భోగమున్నా ఏది మాత్రం శాశ్వతం కాదు స్వామి. మాటే మనిషికి శాశ్వతం. మాట పైన నిలబడేవాడిని తప్పకుండా మీరు అనుకోవాలి స్వామి.
సరే వెళ్ళండి, దయచేయండి. ఇక
ఒక్క మాట,
ఏమి
రాజ్యమంతా స్వామి
సరే
అయితే నువ్వు వెళ్ళమన్నావు కాబట్టి ఈ రాజ్యమంతా నీకు ఇచ్చాను. ఒకసారి నాకు సెలవిచ్చినట్టయితే నీకు మాత్రం ఏం చెప్పాలో అవన్నీ చెప్పి ప్రయత్నం
సరే సంతోషం, చెప్పు. ఏం నీ కోరిక ఏముందో చెప్పు.
కూర్చోండి. పురజనులారాని పోయి వచ్చేదాను, పురజనులారాని పోయి వచ్చేదాను, పురజనులారాని పోయి వచ్చేదాను, పురజనులారాని పోయి వచ్చేదాను, కరుణించి నా పైన కరుణించుడికను.
వీడియో తీద్దాం ఇది. వీడియో వీడియో
అయ్యో నిరతంబు నా పైన కరుణించుడికను. అయ్యా ప్రజలారా, పట్టణ పురవాసులారా, ఈ రోజుతో మీకు నాకు రుణం తీరిపోయింది. ఈ పట్టణానికి కూడా నాకు రుణం తీరిపోయింది. ఈ రోజు నుంచి ఈ పట్టణాన్ని మాత్రము మీకు అన్ని విధాల సుఖాలను శాంతాలను ఇచ్చేటటువంటి వాడు ఈ మౌనీశ్వరుడు.
జూమ్ చేస్తుంది.
కాబట్టి ఈ రోజుతో నా రుణం తీరిపోయింది. అతని ఆజ్ఞలో మీరందరూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మహామంత్రి,
అయ్యా.
నన్ను చూసినట్లు యామునిని చూడుడి మీరు, నన్ను చూసినట్లు ఆ నన్ను చూసినట్లు యామునిని చూడుడి మీరు, నన్ను చూసినట్లు అనుదినము అతని ఆజ్ఞ మీద కూడా.
వచ్చింది, వీడియో వచ్చింది.
అయ్యో అనుదినము అతని ఆజ్ఞ మీద కూడా. మహామంత్రి, అయితే మాత్రం ఈ క్షణం నుంచి మాత్రం మౌనీశ్వరుడే మీకు రాజు. అతడు మాత్రం ఏది